सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతూ ఉన్నటువంటి అంశం చాలా గంభీరమైనటువంటి అంశం అండి. తాజాగా తమిళనాడులో తీవ్రంగా చర్చనీయ అంశం ఇది. తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగానే చర్చ జరుగుతూ ఉన్నది. అదేమిటి అని అంటే కనుక, స్కందగిరి అని పేరు కలిగి ఉన్నటువంటి ఒక సుబ్రహ్మణ్య క్షేత్రం తమిళనాడులో మధురై దగ్గరలో ఉంటుంది. దానిని ఇప్పుడు సికిందర్గిరిగా మార్చేటటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. స్కందగిరిని సికిందర్గిరిగా మార్చబోతున్నారా, మార్చడానికి ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నారా, అవన్నీ కూడా మనం ఇప్పుడు చర్చ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా స్కందమలై అని పిలువబడేటటువంటి ఈ క్షేత్రం ఎక్కడుంది అనంటే మధురై మనందరికీ తెలుసు కదండి. మధుర మీనాక్షి అని మనం అంటాం. తమిళంలో వాళ్ళు మధురై అని ఒత్తు లేకుండానే పలుకుతారు. మధురైకి దగ్గరలో ఉన్నటువంటి ఒక క్షేత్రం తిరుప్పరంకుండ్రం అని పేరు కలిగినటువంటిది. ఈ తిరుప్పరంకుండ్రం మధురై నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఈ ఆలయం తమిళనాడులో ఉన్నటువంటి 6 సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఒకటి, మొట్టమొదటిది అని చెబుతారన్నమాట అండి. పాండ్యరాజులు నిర్మించినటువంటి ఈ క్షేత్రం 1200 సంవత్సరాలకు పూర్వం అనగా 8వ శతాబ్దంలో నిర్మించబడింది. తమిళనాడులో ఉన్నటువంటి 6 సుబ్రహ్మణ్య క్షేత్రాల్ని దర్శించుకునే వాళ్ళు తప్పక ఈ క్షేత్రంతోనే ప్రారంభిస్తారు. ఒకేసారి యాత్ర చేసినప్పుడు పరమ పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రం, పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం హిందువులకు ఇది. చాలా కాలంగా ఇది ప్రఖ్యాతిగానే ఉన్నది. చాలా కాలంగా భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నటువంటి ఆలయం ఇది. భక్తుల చేత సందర్శన చేయబడుతూ ఉన్నటువంటి గొప్ప ఆలయం ఇది. ఇప్పుడు తాజాగా ఏర్పడినటువంటి వివాదం ఏమిటి అని మనం చూస్తే కనుక చాలా స్పష్టం అండి. మనందరికీ తెలుసు కదండి, కొంతమంది ముస్లిం రాజులు, ముస్లిం ఆక్రమణదారులు భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఆలయాల్ని ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేశారండి. అందులో చాలా ఆలయాలు ధ్వంసమైపోయాయి. చాలా ఆలయాలు ధ్వంసం కాకుండా కొంతమంది కాపాడుకోగలిగారు. ఈ విధంగా మన చరిత్ర చాలా దుర్భరంగా ఉంటుంది. ఈ ఆలయాల ధ్వంసాలకు సంబంధించి ఆలయాల్ని కాపాడుకోవడానికి ఎంతమంది హిందువులు అసువులు బాసారో తెలియదండి. ఈ విధంగా గడుస్తూ ఉన్నప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీకి సైన్యాధ్యక్షుడైనటువంటి మాలిక్ కాఫూర్ అనే వ్యక్తి ఉన్నాడు చూసారా, అతను ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని ధ్వంసం చేయడానికి కొంతమందిని పంపించాడు. ఏమైందో తెలియదు కానీ ఈ యొక్క తిరుప్పరంకుండ్రంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని ధ్వంసం చేయలేకపోయినటువంటి మాలిక్ కాఫూర్ దూతలు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొండ మీదకు వచ్చారు, ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు, హిందువులు అడ్డగించారు. ఈ విధంగా హిందూ అలాగే ముస్లిం సైనికులు కొంతమంది వీళ్ళిద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగి ఆ తర్వాత ముస్లిం సైనికులు చాలామంది మరణించారు అందులో. కానీ ఆలయాన్ని మాత్రం ధ్వంసం చేయలేకపోయారు. ఆ విధంగా ఆలయాన్ని ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరెవరైతే ముస్లిం సైనికులు, ముస్లింలు అసువులు బాసారో వాళ్ళందరికీ నాయకుడుగా ఉన్నటువంటి సికిందర్ బాదుషా అనేటటువంటి ఒక వ్యక్తికి ఆ కొండ మీదనే దర్గా కట్టారండి. ఎంత దారుణమో చూడండి. ఒక పక్క ఆ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం, ఇంకొక పక్క అదే కొండ మీద ఆ సుబ్రహ్మణ్య ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించినటువంటి ముఠా నాయకుడికి దర్గా కట్టారు, సమాధి కట్టారు. దర్గాలంటే దాదాపుగా ఎలా ఉంటాయి దృష్టిలో పెట్టుకోండి. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించి అసువులు బాసిన వాళ్లకు దర్గా కడుతూ ఉంటారు. ఆ విధంగా సికిందర్కు దర్గా కట్టారు. ఆ తరువాత కాలంలో ఆ దర్గాను కొంతమంది ముస్లింలు దర్శిస్తూ వచ్చారండి. సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించేటటువంటి వేలాది మంది గురించి మనందరికీ కూడా తెలుసు. ఈ విధంగా దర్గాను సందర్శించేటటువంటి ముస్లింలు కొంతమంది ఆ దర్గాకు మేకల్ని, అదే విధంగా గొర్రెల్ని, అదే విధంగా కోళ్లను బలి ఇవ్వడం అనేటటువంటిది వాళ్ళు సాంప్రదాయంగా పెట్టుకున్నారు ముస్లింలు కొంతమంది. కానీ పరమ పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి గిరి స్కందగిరి అని పేరు, తమిళంలో స్కందమలై అంటారు. అలాంటి పరమ పవిత్రమైన స్కందమలైలో ఈ విధంగా జంతువుల్ని బలి ఇవ్వడం అనేటటువంటిది, రక్తపాతం జరగడం అనేటటువంటిది ఎప్పటి నుండో నిషేధంలో ఉంది. మన వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోలేదు, చాలా కాలం జరగలేదు కూడానండి. అప్పుడప్పుడు చాలామంది ప్రయత్నించినప్పటికీ కూడా స్థానికులు అడ్డగిస్తూ వచ్చారు, పెద్దగా గొడవలేమీ జరగలేదు. ఇటీవల కాలంలో ఎప్పుడూ కూడా అక్కడ బలులు ఇవ్వడం అనేది ఆ యొక్క సికిందర్ దర్గా వద్ద జరగలేదు. అంతవరకు బాగానే ఉంది. వాళ్ళు వచ్చేవారు, ఆ దర్గాకి వాళ్ళు ఏదో మొక్కులు చెల్లించుకుంటూ ఉండేవారు, ఇక్కడ మన వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉండేవారు, అంతా కూడా శాంతియుతంగానే ఉంది. మరి సమస్య ఎప్పుడు మొదలైంది అనంటే కనుక డిసెంబర్ 27వ తేదీ ఒక ముస్లిం కుటుంబం అండి, సయ్యద్ అబూ దాహిర్ అని 53 ఏళ్ల ముస్లిం వ్యక్తి. ఆయన తన కుటుంబంతో కలిసి ఈ కొండ మీద సికిందర్ దర్గా వద్ద కొన్ని జంతువుల్ని బలి ఇవ్వడానికి అని తీసుకుని వచ్చాడండి. తీసుకుని వస్తూ ఉంటే మొదట్లోనే పోలీసులు ఆ యొక్క కుటుంబాన్ని నిలిపివేశారు. ఈ కొండ మీద ఇలా చేయడం అనేటటువంటిది నిషేధంలో ఉంది, కావున చేయకండి అని చెప్పేసి పోలీసులు ఆపేశారు. వాళ్ళ యొక్క విధి వాళ్ళు నిర్వహించారండి. అయితే మా వాళ్ళనే పోలీసులు ఆపుతారా అని చెప్పేసి ఒక 20 మంది ఇస్లామిస్టులు ఆ యొక్క నిలిపివేతకు వ్యతిరేకంగా ఒక చిన్నపాటి ధర్నాలాగా చేయడం జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ జనవరి 5వ తేదీ కొంచెం భారీగానే ముస్లింలు కొంతమంది ఒక రకమైనటువంటి ధర్నా నిరసన కూడా వాళ్ళు తెలపడం జరిగింది. మేము కొండ మీద దర్గా వద్ద మాకు నచ్చినట్లుగా మేము భగవంతుణ్ణి ప్రార్థించుకుంటాము, ఎవ్వరూ ఆపడానికి వీల్లేదు అని ఆ యొక్క నిరసనల సారాంశం. ఇక్కడ మీరు దృష్టిలో ఉంచుకోవాలి, సమస్య అనేది ప్రారంభమైంది డిసెంబర్ 27వ తేదీ. ఒక ముస్లిం కుటుంబం శాంతంగా ఉన్నటువంటి కొండ మీదకు మళ్ళీ గొర్రెను కోడిని తీసుకువెళ్ళి బలి ఇవ్వాలి అని ప్రయత్నించినప్పుడు సమస్య ప్రారంభమైంది.
వాళ్ళను పోలీసులు ఆపారు. పోలీసులు ఆపడాన్ని నిరసిస్తూ కొంతమంది ముస్లింలు 2 సార్లు ధర్నాలు చేయడం జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ దానికి కొనసాగింపుగా జనవరి 18వ తేదీ SDPI అనేటటువంటి ఒక ఇస్లామిక్ సంస్థ ఈ విధంగా కొండ మీద మళ్ళీ ఆ యొక్క గొర్రెల్ని కోళ్లను తీసుకుని వచ్చి బలి ఇచ్చి భోజనాలు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. మళ్ళీ పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఈ కార్యక్రమాన్ని అడ్డగించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది కొంత రసాభాసగా మారింది. ఆ తర్వాత మళ్ళీ జనవరి 21వ తేదీ DMK MLA ఒక ఆయన అబ్దుల్ సమద్ అనేటటువంటి ఆయన అక్కడ సర్వే చేసి దాదాపుగా నియంత్రణలోకి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో మళ్ళీ ఇండియన్ ముస్లిం లీగ్ ఎంపీ ఒక ఆయన నవాజ్ ఖానీ ఏం చేశాడు, ఈ యొక్క స్కందమలై ఏదైతే ఉందో ఈ స్కందగిరి అంతా కూడా వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి స్థలం ఇది, ఇక్కడ మేము ఏమైనా చేసుకోగలుగుతాము, ఇది మా ఇష్టము, ఈ యొక్క దర్గా వద్దకు ముస్లింలు వచ్చి వాళ్లకు తోచిన రీతిలో వాళ్ళు ప్రార్థనలు చేసుకునేటటువంటి అధికారం ఉన్నది, ఎందుకంటే ఈ యొక్క స్కందగిరి మొత్తం వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి ఆస్తి అని ఆయన చెప్పడం జరిగిందండి. వాళ్లకు తోచిన రీతిలో అంటే కనుక బలులైనా ఇచ్చుకుంటాం, ఇంకోటైనా చేసుకుంటాం, ఇంకోటైనా చేసుకుంటాం, మీరెవరు ఆపడానికి, ఇది వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి ఆస్తి అని చెప్పేసి ఆ యొక్క Indian Muslim League MP Nawaz Khan మాట్లాడడం జరిగింది. దాంతోనే ఈ యొక్క సమస్య బాగా పెద్దదయింది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆ సందర్భంలో ఇంకా హిందువులందరూ కూడా ఈ విషయాన్ని చూడడము, ఈ విషయంలో మనం కూడా వెళ్ళాలి, మనం కూడా దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మన హిందూ వర్గాలు చాలామంది అనుకోవడం జరిగిందండి. అదే సందర్భంలో ముస్లింలు, ఇస్లామిస్టులు వీళ్ళంతా కూడా ఇది స్కందగిరి కాదు సికిందర్ హిల్స్ అని చెప్పి పిలవాలి అని చెప్పేసి వాళ్ళు ప్రచారాన్ని మొదలుపెట్టడం జరిగింది. వాళ్లకు వ్యతిరేకంగా స్కందగిరిని సికిందర్ గిరిగా మార్చేటటువంటి ప్రయత్నానికి వ్యతిరేకంగా హిందువులు వేలాదిగా నిరసన చేపట్టడం అనేది జరిగింది. ఈ నిరసన ఫిబ్రవరి 4వ తేదీ మధురైలో జరిగిందండి.
ఈ నిరసనకు మధురై కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. కోర్టు ఏ విధంగానైతే నియమ నిబంధనలు చెప్పిందో, మార్గదర్శకాలు జారీ చేసిందో, ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా మదురైలో వేలాది హిందువులు వచ్చి శాంతియుతమైనటువంటి నిరసన చేపట్టడం జరిగింది. 3500 మంది పోలీసుల రక్షణ వలయంలో ఈ యొక్క హిందువుల నిరసన అనేది జరిగిందండి. ఇందులో చాలా హిందూ సంస్థలు కూడా పాల్గొన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే కనుక విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, హిందూ మున్నానీ కావచ్చు, అదేవిధంగా హిందూ ఫ్రంట్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ మొదలైనటువంటి సంస్థలన్నీ కూడా ఈ నిరసనలో స్వచ్ఛందంగా పాల్గొని స్కందగిరిని కాపాడుకుంటాము అని చెప్పేసి నినాదాలు చేయడం జరిగిందండి. కావున చూడండి, హిందువుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అని మనకు ఈ మొత్తం అధ్యాయంలో మనకు అర్థమవుతున్నదండి. ఇది హిందూ దేశము అని అంటే కనుక ఎవరు ఒప్పుకోరు, కాదు ఇది లౌకిక దేశము అని చెప్పేసి వాదిస్తూ ఉంటారు. సరే, దాన్ని పక్కన పెట్టండి. కనీసం ఇది హిందూ క్షేత్రము అని చెప్పుకునేటటువంటి అధికారం కూడా హిందువులకు లేకుండా పోయిందా అని చెప్పేసి బాధ వేస్తూ ఉంటుందండి. ఎక్కడ స్కందగిరి, ఎక్కడ 8వ శతాబ్దం, ఈ సికిందర్ దర్గా కట్టినటువంటిది ఎప్పుడో తెలుసునండి, 14వ శతాబ్దంలోనో 15వ శతాబ్దంలోనో కట్టారు. అంటే దాదాపుగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వచ్చినటువంటి 600-700 సంవత్సరాల తరువాత ఈ సికిందర్ దర్గా వచ్చింది కొండ మీదకు. ఆ యొక్క నవాజ్ అనేటటువంటి ఆయన ఇప్పుడు చెప్తాడు, ఈ మొత్తం స్కందగిరి అంతా కూడా వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నది, వక్ఫ్ బోర్డు ఆస్తి అని చెప్పేసి చెప్తాడండి. అంతా శాంతియుతంగా ఉంది. వాళ్ళ దర్గా వద్ద వాళ్ళు శాంతియుతంగా వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు. మన వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వచ్చి వేలాదిగా దర్శనాలు చేసుకుంటూ ఉండేవారు. మరి తాజాగా డిసెంబర్ 27వ తేదీ ఈ ప్రయత్నం ఒక ముస్లిం కుటుంబం ఎందుకు చేసింది, ఏ వ్యూహంలో భాగంగా చేసింది, దానికి కొనసాగింపుగా ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి అని చెప్పడం, ఇది స్కందగిరి కాదు సికిందర్ హిల్స్ అని చెప్పేసి పిలవాలి అని చెప్పేసి వాళ్ళు చర్చలు చేసుకోవడం. కావున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్కందగిరిని కాపాడుకొని తీరాల్సిందే. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి పరమ పవిత్రమైనటువంటి ఆలయం ఉన్న చోట అలాంటి దర్గా ఉండడమే ఘోరమైనటువంటి విషయం అండి. ఈ ఆలయాన్ని కూల్చడానికి ప్రయత్నం చేసి విఫలమయ్యి అసువులు బాసినటువంటి వ్యక్తి సమాధి అక్కడెందుకు ఉండాలి? ఒక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి కొండ మీద ఒకటి సమాధి ఉండడమే దారుణం కదా. ఈ విధంగా చాలా చాలా కోణాల్లో మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. మన హిందూ దేవాలయాలు ఉన్న చోట ఏ విధమైనటువంటి దర్గాలు ఉండడం అనేది సరి అయినటువంటి విషయం కాదు. తప్పక మీరు కూడా ఈ పూర్తి అధ్యాయంలో మీ స్పందన తెలియజేయండి. ఇంకా నేను దీనికి సంబంధించినటువంటి తాజా అంశాలు మీతో పంచుకుంటూ ఉంటాను. స్వస్తి.